Hi hello, welcome back to Sranikshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా, అసలు ఈ వీడియో దేనికోసం అనేది. అవునండి, voiceover ఎలా ఇవ్వాలి, దీనికోసం ఒక్కొక్కరు ఒక యాప్ని యూజ్ చేస్తారు. కైన్ మాస్టర్ అని, ఇంకా వీడియో గురు అని, InShot అని, ఎవరికి నచ్చిన యాప్ని వాళ్ళు యూజ్ చేస్తారు. నేనైతే మొత్తం వీడియో ఎడిటింగ్ అంతా కూడా InShot యాప్లోనే చేస్తాను. దీనికోసం ముందుగా మనం మన ఫోన్లో InShot యాప్ని, అంటే గూగుల్ ప్లే స్టోర్లో InShot యాప్ని ఇన్స్టాల్ చేసి ముందుగా ఉంచుకోవాలి. యాక్చువల్లీ మనం వీడియో షూట్ చేస్తున్నప్పుడే voiceover ఇచ్చేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు బయట నుంచి వచ్చే డిస్టర్బెన్స్ వల్ల మన వాయిస్ ఆ వాయిస్ రెండు కలిసిపోయి వినేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ముందుగా వీడియో షూట్ చేసి ఆ తర్వాత మనం మళ్ళీ InShot యాప్లో వీడియో షూట్ చేసినప్పుడు వచ్చే నాయిస్ని రిమూవ్ చేసి అప్పుడు voiceover ఇచ్చుకుంటాం. అలా అయితే వినేటప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది, వినే వాళ్ళకి కూడా ఇబ్బందిగా అనిపించదు. అందుకోసమని ఈ voiceover ఇచ్చుకోవాలి. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. చూసారు కదండి InShot app నేను ఆల్రెడీ ముందుగానే ఇన్స్టాల్ చేసుకున్నాను. సో InShot యాప్పై ఇలా క్లిక్ చేస్తున్నాను. స్టార్టింగ్ పేజ్ ఇలా ఉంటుంది. ఇందులో మనం వీడియోని ఎడిట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి వీడియోపై క్లిక్ చేయండి. నెక్స్ట్ న్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. అయితే ఇందులో చూసారుగా పైన వీడియో, ఫోటో, ఆల్ అని ఉంది. మనం వీడియో అంటే మనం ఆల్రెడీ ముందుగా కెమెరాతో వీడియో షూట్ చేసి ఉంచుకుంటాం కదా, ఆ వీడియోని మనం తీసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒక వీడియో తీసుకుంటున్నాను. చూడండి, మా ఫ్రెండ్ది వీడియో, ఈ వీడియో తీసుకుంటున్నాను అనుకోండి. సారీ వద్దులేండి, మళ్ళీ తను ఎలా ఫీల్ అవుతుందో ఏమోని కదా. ఓకే, ఇది మా పండగ వీడియో తీసుకున్నాను కదా. చూసారు కదండి వీడియో అంటే మనం అప్పుడు పండగలో వీడియో షూట్ చేసినప్పుడు అనమాట. అది బయట నాయిస్ అంతా చాలా క్లమ్జీగా ఉంది కదా, అలాంటప్పుడు మనం వాయిస్ అప్పుడు ఇచ్చినా సరే సరిగా వినిపించదు, అర్థం కాదు కూడా. సో ఇప్పుడు ఆ నాయిస్ని ఎలా డిలీట్ చేయాలి, దాన్ని ఎలా రిమూవ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి క్యాన్వాస్. అక్కడ క్యాన్వాస్ అంటే మనం వీడియో అనేది లాంగ్ వీడియోనా షార్ట్ వీడియోనా. షార్ట్ వీడియో అయితే 9:16 రేషియోలో పెట్టుకోవాలండి. లాంగ్ వీడియో అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా 16:9 పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది షార్ట్ కాబట్టి 9:16 పెడుతున్నాను.
ఇక్కడ కనిపిస్తుందా వాల్యూమ్ అని, ఈ వాల్యూమ్పై క్లిక్ చేయండి. ఈ వాల్యూమ్ ఇక్కడ ఆల్రెడీ 100% ఉంది, అందువల్ల ఆ వాయిస్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఇప్పుడు దాన్ని 0%లోకి మనం పెట్టుకోవాలి. చూసారుగా, 0%లోకి అప్లై చేసుకుంటే ఇప్పుడు ఎలాంటి నాయిస్ అనేది రాదు. ఓకే చేస్తాను కదా, ఇప్పుడు చూడండి, చూసారు కదా, ఎలాంటి నాయిస్ అనేది రాలేదు. ఇప్పుడు మనం voiceover ఎలా ఇచ్చుకోవాలి, ఇక్కడ ఆడియో అని ఉంది చూసారా, మ్యూజిక్ సింబల్, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మ్యూజిక్, ఎఫెక్ట్స్, రికార్డు అని ఇలా ఏఐ స్పీచ్, మ్యూజిక్, మనకి ఏది నచ్చితే అది. అయితే నేను voiceover అంటే మన ఓన్ వాయిస్ని ఇవ్వాలనుకుంటున్నప్పుడు రికార్డ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. చూసారా, ఇలా స్టార్ట్ బటన్ ఉంటుంది. ఇలా 3 సెకండ్స్ కౌంట్ డౌన్ అయ్యాక అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు నేను ఇస్తాను. ఇలా voiceover ఇచ్చాను కదా అండి. ఇప్పుడు దీన్ని నేను ఓకే చేస్తున్నాను కదా. మన వాయిస్ ఎలా ఇచ్చాము, అంతా బాగానే ఉందా లేదంటే ఏమైనా డిలీట్ చేయాలా అని ఒకసారి మనం వింటే అర్థమవుతుంది.
Hi hello, welcome back to our Sranikshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా మా ఊరి జాతరలో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నామో. మీ ఊరిలో కూడా ఇలాగే జాతర అవుతూ ఉంటుందా? కామెంట్ చేయండి. చూసారా పిల్లలకి ఎంత చక్కగా బాగుంటాయి ఇవన్నీ, ఊగటానికి, జారటానికి. అబ్బా సూపర్ ఎంజాయ్ అండి అబ్బా.
విన్నారు కదా. ఇప్పుడు మనం ఇచ్చే వాయిస్లో ఏదైనా మనం తప్పుగా చెప్పాము లేదంటే సరిగా చెప్పలేదు అని అనిపించేటప్పుడు ఏం చేస్తామంటే, చూసారా దీనిపై క్లిక్ చేస్తే వైట్ లైన్ వచ్చింది, వైట్ మార్కర్. ఇప్పుడు ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది. డిలీట్ ఆప్షన్పై క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇది డిలీట్ అయిపోతుంది. డిలీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏ వాయిస్ లేదు. మళ్ళీ మనం వాయిస్ ఇచ్చుకోవచ్చు సేమ్. ఇలా ఓకే చేశాను. ఇప్పుడు మళ్ళీ
Hi hello, welcome back to Sranikshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా ఊరి జాతరకు వచ్చేయండి, ఎంజాయ్ చేసేద్దాం.
చూసారు కదా, ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు ఇక్కడ టిక్ మార్క్ ఉందిగా, టిక్ చేశాక ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. స్టిక్కర్, ఈ స్టిక్కర్లో ఏంటంటే మనం టెక్స్ట్ ఏదైనా రాయాలి అనుకుంటే ఇక్కడ టైప్ చేసి రాసుకోవచ్చు. ఇక్కడ కలర్ మనకు నచ్చిన కలర్లో ఇలా టెక్స్ట్ ఇచ్చుకోవచ్చు. స్టిక్కర్లో మనం ఎక్కువగా యూట్యూబ్ వాళ్ళం కాబట్టి ఏమిస్తాం, సబ్స్క్రైబ్, లైక్ ఇవే కదా. చూసారుగా, ఇక్కడ సబ్స్క్రైబ్ యూట్యూబ్ మనం ప్రత్యేకించి ఇంక డౌన్లోడ్ చేసుకోకుండా ఇక్కడ ఎడిట్ చేసేటప్పుడు ఈ స్టిక్కర్ని మనం ఇక్కడ పిక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసారా, దీన్ని ఇక్కడ నేను ఇచ్చుకుంటున్నాను. ఇలా ఇచ్చుకొని ఇలా ఓకే చేయాలి. ఓకే చేస్తే మన వీడియో ప్లే అవ్వగానే ఆటోమేటిక్గా అది కనిపిస్తుంది,
Hi hello, welcome back to Sranikshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను.
అది ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఓకే చేసి ఈ వీడియో అంతటిని మన గ్యాలరీలో పైన ఎక్స్పర్ట్ అని ఉందిగా, ఆ ఎక్స్పర్ట్పై క్లిక్ చేయంగానే ఇలా ఎక్స్పర్ట్ మళ్ళీ కనిపిస్తుంది. ఇది మన గ్యాలరీలోకి ఆటోమేటికల్లీ డౌన్లోడ్ అయిపోతుంది. ఒక నిమిషమే. చూసారుగా, ఇలా సేవ్డ్ అని వస్తుంది. అది ఆల్రెడీ సేవ్ అయిపోయింది. నేను ఫోటోలోకి సేవ్ చేసుకుంటున్నాను, ఇంక గ్యాలరీలోకి డైరెక్ట్గా డ్రాఫ్ట్ సేవ్డ్ అని వచ్చింది. అంటే ఆ వీడియో ఆల్రెడీ మన ఫోటోలో గ్యాలరీలో సేవ్ అయిపోయింది. చూద్దామా అయ్యిందో లేదో. ఇలా బ్యాక్ వచ్చేయండి, గ్యాలరీ ఉందిగా. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని ఎలా ఎడిట్ చేయాలి, వాయిస్ ఎలా ఇవ్వాలి అనేది క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు గ్యాలరీలో ఆల్రెడీ మనం పోస్ట్ చేయాలనుకున్న వీడియో రెడీగా ఉంటుంది. వాయిస్ ఓవర్ అన్నీ ఇంకా అన్నీ ఇచ్చేసే ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా యూట్యూబ్లో మనం యూట్యూబ్లోకి వెళ్ళి అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for all.